Hi friends, welcome to Cook with Prameela. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉదయం పూట ఎటువంటి హడావిడి లేకోకుండా, పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా అటుకులతో స్పాంజీ దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, అటుకులతో దోశలు తయారు చేయడం కోసం ఒక వెడల్పాటి బౌల్లోకి ఒక కప్పు అటుకుల్ని వేసుకొని నీళ్లు పోసుకొని 1కి 2 సార్లు ఈ అటుకుల్ని బాగా కడిగి తీసుకోవాలి. అటుకులు ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోనే మిగతా వాటికి కూడా తీసుకోవాలి. అటుకుల్ని ఇలా 1కి 2 సార్లు బాగా కడుక్కున్నాక నీళ్ళని వంపేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు పెరుగు, ఒక కప్పు నీళ్లు పోసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బొంబాయి రవ్వ ఉండలు కట్టకోకుండా అంత బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ మూసిపెట్టుకొని ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూడండి, అటుకులు రవ్వ అంతా బాగా మెత్తగా నానిపోయింది. ఇలా నానబెట్టుకున్న రవ్వ అటుకుల మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్ళని పోసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం రెగ్యులర్గా దోశపిండి ఎలా మెత్తగా వేసుకుంటామో ఆ విధంగా వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత అంతా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఆ పిండి అంతా బౌల్లోకి వేసుకున్నాక ఇందులోనే రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకున్నాక అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి కొద్దిగా గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసి కలుపుకోండి. మనం రెగ్యులర్గా దోశలు తయారు చేసుకునే పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ పిండి అయితే కరెక్ట్గా కలుపుకున్నాం కదా అండి. ఇప్పుడు ఇందులోకి తర్వాత ఇందులోకి కొద్దిగా ఈనో వేస్తున్నానండి. ఈ ఈనో ప్లేస్లో మీరు కావాలంటే బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు. ఈనో వేసారంటే అచ్చం మనము ఫర్మెంట్ చేసిన పిండిలాగే ఉంటుందండి. ఈనో వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఈ పిండితో దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దోశలు వేసుకోవడం కోసం స్టవ్ మీద పెన్నం పెట్టుకొని బాగా హీట్ చేసుకున్నానండి. దోశ పెన్నం మీదకి కొద్దిగా నూనె వేసుకొని టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేసుకోండి. నాకైతే ఈ పెన్నానికి అవసరం లేదు, డైరెక్ట్ దోశలు అయితే వేసుకుంటున్నాను. ఒక గెరిటతో పిండి తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు మధ్యలోనే ఈ విధంగా పిండి అయితే వేసుకోవాలి. పెన్నానికంతా మొత్తం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి. సెట్ దోశ అంటారు కదా, ఆ విధంగా వేసుకుంటే సరిపోతుందండి. ఇలా సెట్ దోశలాగా వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఈ దోశ మీదకి కొద్దిగా నూనెని వేసుకొని దోశని బాగా కాల్చుకోవాలి. దోశ ఒకవైపు బాగా కాలిన తర్వాత ఈ దోశని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరోవైపు తిప్పుకొని కాల్చుకోవాల్సిన అవసరం లేదండి. ఈ దోశలకి ఇలాగైనా తినేయొచ్చు. మరొక దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. పెన్నాన్ని నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఒక గెరిటంత పిండిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఒకటేసారి వేసుకోవాలి. స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒకటేసారి వేసుకొని ఒక్కసారిగా ఇలా అన్నామంటే సరిపోతుంది. దోశ చూసారా, బబుల్స్ లాగా ఫామ్ అయ్యి దోశ చూడడానికి కూడా చాలా బాగుంది. చాలా టేస్టీ కూడా ఉంటాయండి. అప్పటికప్పుడు చాలా ఈజీగా ఈ దోశలు అయితే తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఈ దోశ మీద కూడా కొద్ది నూనె పట్టించుకున్న తర్వాత దోశని బాగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా దోశ బాగా ఎర్రగా కాలిన తర్వాత ఓ ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. మిగతా పిండి అంతా ఇదే విధంగా దోశలు అయితే తయారు చేసుకోండి. నేను ఆ పిండి మొత్తం దోశలన్నీ వేసుకొని మీకు చూపిస్తానండి. ఆ దోశ పిండి మొత్తం ఒక నలుగురి వరకు అయితే సర్వ్ చేయొచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా అప్పటికప్పుడు ఇలా అటుకులతో దోశలు అయితే తయారు చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి.
పప్పు నానబెట్టకపోయినా పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా
స్పాంజీ దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను.
టిఫిన్ లేదా డిన్నర్లోకి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు.
ఈ దోశలోకి కాంబినేషన్గా పల్లి చట్నీ, టమాటో చట్నీ, కోకోనట్ చట్నీ ఇలా ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి ఈ స్పాంజీ దోశలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ దోశలు తయారు చేయడం కోసం ఒక వెడల్పాటి బౌల్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఇందులోనే అదే కప్పుతోనే ఒక కప్పు నీళ్ళను కూడా పోసుకోవాలి. ఇలా నీళ్ళను పోసుకున్న తర్వాత ఈ రవ్వ అంతా ఉండలేం లేకోకుండా ఈ వాటర్లో అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి ఏదైనా ఒక ప్లేట్ మూసి పెట్టుకొని ఒక 15 నిమిషాలు ఈ రవ్వ అంతా బాగా నానబెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, రవ్వ అంతా నీళ్ళు పీల్చేసుకొని రవ్వ కూడా చాలా మెత్తగా నానిపోయి ఉంది. ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా నానబెట్టుకున్న ఈ రవ్వ అంతా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. రవ్వ అంతా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మనం రవ్వ ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి పైన బ్రౌన్ పార్ట్ని తీసేసుకొని వేసుకున్నానండి. తర్వాత ఇందులోనే కొద్దిగా నీళ్ళు కూడా పోసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకొని అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంత బౌల్లోకి తీసుకున్నాక అదే మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్ళు కూడా పోసుకొని పిండిలోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచి తగ్గట్లు సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండితో వెంటనే దోశలు వేసుకోవచ్చండి. ఒకవేళ మీకు టైం ఉంటే ఒక 10 నిమిషాలు ఈ పిండిని నానబెట్టేసుకోండి. ఈ దోశల్ని ఉదయం టిఫిన్లోకి వేస్తున్నాను కాబట్టి నాకు టైం ఉందని చెప్పేసి పిండిని ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకున్నానండి. ఈ పిండిని 10 నిమిషాలు నానబెట్టే లోపల ఈలోగా చట్నీ కూడా తయారు చేసుకోవచ్చు. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఈ బేకింగ్ సోడా ప్లేస్లో ఈనో ఉంటే ఈనో అయినా వేసుకోవచ్చండి. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దోశ వేయడం కోసం స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకున్నాను, బాగా హీట్ చేసుకున్నానండి. దోశ ప్యాన్కి కొద్దిగా నూనె వేసుకొని టిష్యూతో తుడుచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గెరిటతో పిండిని తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు మధ్యలోనే పిండిని డ్రాప్ చేయాలండి. నేను ఇక్కడ మొత్తం స్ప్రెడ్ చేయటం లేదు. ఇలా సెట్ దోశలాగా వేసుకున్న తర్వాత కొద్దిగా నూనె వేసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఏదైనా మూత కవర్ చేసుకున్నాక దోశని బాగా కాల్చుకోవాలి.
చూసారు కదా, దోశ కూడా బాగా బబుల్స్ బబుల్స్ లాగా వచ్చేసింది. దోశ కూడా బాగా కాలిందండి. ఈ దోశని మరోవైపు తిప్పుకొని కాల్చుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగనే ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చు. మరో దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దోశ వేసుకునే ముందు పెన్నాన్ని ఒకసారి టిష్యూతో తుడిచేసుకోండి. ఇలా తుడుచుకున్న తర్వాత ఒక గెరిట పిండిని తీసుకొని మధ్యలోనే ఇలా డ్రాప్ చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఈ దోశకు కొద్దిగా నూనె వేసుకొని పైన మూత కవర్ చేసుకొని దోశని బాగా కాల్చుకోవాలి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండితో అన్ని దోశలు వేసుకొని చూపిస్తాను. ఇలా మిగతా పిండి అంతా ఈ విధంగా దోశలు అయితే తయారు చేసుకుని పెట్టుకున్నానండి. అంతేనండి, ఎంతో సింపుల్గా అప్పటికప్పుడు ఈజీగా దోశలు అయితే రెడీ అయిపోయినాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశలు ఉదయం టిఫిన్లోకైనా నైట్ డిన్నర్లోకైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.